జంగారెడ్డిగూడెం RTC డిపోలో నూతనంగా కొనుగోలు చేసిన మూడు స్లీపర్ కోచ్ బస్సులను రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించిన చింతలపూడి శాసనసభ్యులు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం RTC డిపో నుంచి విజయనగరంకు ఒక బస్సు, హైదరాబాద్కు రెండు బస్సులు, ప్రయాణికుల సౌకర్యార్థం మూడు స్లీపర్ నాన్ ఏసీ బస్సులను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం RTC అరాకొరా లాభాలతో నడుస్తుందని, ఈ నూతన బస్సుల ద్వారా కొంతవరకు ఆదాయం సమకూరుతుందని అన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో RTC లాభాల బాటలో నడిపించేందుకు నా వంతు కృషి నేను చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జంగారెడ్డిగూడెం RTC డివిజన్లో మరి మూడు న్యూ బస్సెస్ని ఓపెన్ చేయడం జరిగింది. రెండు హైదరాబాద్కి స్లీపర్ కోచెస్ నాన్ ఏసీ, అలాగే వైజాగ్కి ఏసీ కోచ్ని ఈ రోజున మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే RTC స్టాఫ్కి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న నేను RTC మేనేజ్మెంట్తో కూర్చున్నప్పుడు జంగారెడ్డిగూడెం RTC డివిజన్ గురించి అడిగినప్పుడు మరి పర్ కిలోమీటర్ నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది, మనకు వచ్చే ఆదాయం నలభై రూపాయలు అని చెప్పారు. ఆరు రూపాయలు డెఫిసిట్లో ఉన్నాం మరి. సో ఆ క్రమంలో ఆరు రూపాయల డెఫిసిట్ని మరి సమానం చేసి ఇంకా రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ మూడు బస్సులను కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ మూడు బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు అరవై వేల రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఒక మంచి పరిణామం. మరి ఈ ట్రెండ్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్కి కొత్త బస్సెస్ వేసి మరి RTCని లాభాలు తీసుకు రావడానికి నాకు కృషి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఆరు రూపాయల డెఫిసిట్ ఉందో దాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి, లీడర్స్ తోటి కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో అందరూ కలిసి కూడా RTCని లాభాలు ఎలా తీసుకోవాలో మేము దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మీకు చెప్తాను, మరొకసారి చెప్తున్నాను. తప్పకుండా మరి మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో RTC లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను. మరి నాకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఇంత మంచి ఆధిక్యత ఇచ్చి ఓపెన్ చేయించినందుకు అందరూ కూడా thanks చెప్తున్నానండి. అలాగే సహకరించిన మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్యాసింజర్స్కి కూడా నేను thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, ఉచిత ఉచిత ఇసుక ఈ రోజు లాంఛనంగా ప్రారంభించారు. మన నియోజకవర్గంలో ఎలా ఎలాంటి ప్రణాళిక ఏర్పాటు చేస్తారు? ఎటువంటి
కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో పాలసీని మేము రిలీజ్ చేస్తాము. నాయకులతో మాట్లాడుతున్నాము. ఏదైతే చంద్రబాబు గారు మాట ఇచ్చారో దాని ప్రకారంగా ఉచిత ఇసుకని వారు అనౌన్స్ చేశారు. మరి కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా పాలసీ ఎలా ఉండబోతుందో నాయకులతో మాట్లాడి నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను.
అధికారులు ఏమన్నా మాట్లాడారు సార్ ఇప్పుడు?
ప్రాసెస్లో ఉంది అది, ఇంకా ఏది కూడా ఫైనల్ అవ్వలేదు పాలసీ.